ఈ గేమ్ లో పద్మ అయిపోయింది.
ఆ.
ఏ పద్మ అంటే
ఒక్కొక్కటి వేయాలి.
ఒక్కోటి ఒక్కోటి వేయాలి.
ఇది అయిపోయింది కదా, మీరు ఉత్త పద్మ.
పెన్ సరిపోతుందా అనుకుంటున్నా.
అయిపోయింది, రాణి.
బౌల్, చిన్న బౌల్ పెట్టేనా? చిన్న బౌల్ పెడితే డౌన్ అవుతుంది.
ఉండు, టైం చెప్పలేదు నీకు.
నాకు గవాన్ తీసేసి.
స్టార్ట్.
కింద వేసినట్టు వేయండి, మళ్ళీ బియ్యంలో తీసేయి వాటిని.
అది చెప్పలా నువ్వు నాకు.
ఆ,
బియ్యంలో పడితే చాలా.
ఆ పెన్లో పడాలా?
Bangle rice game.
ఒక్కోటి ఒక్కోటి వేయాలి.
Bangle rice pen game.
ఎవరో ఆడాలి, పెన్ సెట్ చేసుకో.
బాగానే ఉందిలే.
పడిపోయిందంటే నీకు ఆ మళ్ళీ అన్ని మొదటి నుంచి ఆడాలా, అవుట్ అయిపోయిందంటే ఇంకా.
గేమ్ ఆడుతున్నారు చూడండి.
ఒక్కోటి ఒక్కోటే.
ఒక్కటే లక్ష్మి, రెండు పెడితే అడుగు.
హాఫ్ మినిట్ పెట్టింటే సరిపోయింది.
ఏం లేవులే రాణి.
నువ్వు వెయ్యి, నీకెందుకు అవంతా?
అంటే బ్యాంగిల్స్ ఎక్కువ లేదు కదా, అన్ని కిందకు వచ్చేస్తుంది.
సరిపోతాయి సరిపోతాయి సరిపోతాయి.
స్టాప్.
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది
పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదహారు. బ్యాంగిల్ గేమ్ పద్మ పదహారు. స్టార్ట్.
స్టోర్ బియ్యం అయ్యి.
అది స్టోర్ బియ్యం కాదు.
ఇది నా నా- నేను ఆడాలో పర్లేదు, అదే నాకు వచ్చింది.
బ్యాంగిల్.
కుమారి పో, చూసుకో ఆట.
Bangle pen rice game. Hi, జాగ్రత్త.
రెండు పోయినాయి, రెండు పోయినాయి. రాధిక ఆడాలా, రత్న ఆడాలా?
నాయి రాసారా? ఎన్నో ఉన్నాయా? మా చెల్లెలు ఎక్కువ రాస్తున్నా కన్నా.
ఒకటైనా రావాలా? అన్నీ నువ్వే కొట్టుకుంటా.
అది ఇంక లేవు మేడం.
స్టాప్. ఇరవై. సన్ లక్ష్మి ఇరవై.
అమ్మవారి.
నేను వేసేసరికి తెల్లవారదు, ఇబ్బంది.
మాట్లాడుకుంటే చేస్తాను.
నందేశు.
Bangle with pen game Kumari గారు ఆడుతున్నారు.
పాప వంకర పోయింది.
ఆ.
సర్దుకోవాలంటే
నీకు సర్దా నేను నేను సర్దా నీకు.
సర్దకూడదు, నేనే సర్దుకున్నా.
ఏ విధమ్మ మీద మైపాడు గేట్.
అప్పుడు వాళ్ళే చదువుకుంటారు.
కొనుక్కొని తీస్తావని కొంప తీసి వీడియో. ఆడేం పదిహేను కూడా వేయలే పాపం.
పెన్ సెట్ చేసుకో, పడిపోయిందంటే ఇక ఆటో
పడిపోలేదులే.
అయితే మంది అయితే మంది పడితే పడిని.
ఇంకా పర్లేదు.
ఇయ్యాలంట మరి ఇబ్బంది కదా.
చెప్పండి.
కుమారి.
స్టాప్.
ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది.
ఇంకెవరున్నారు ఆడేవాళ్ళు? రండి.
పదకొండు, పన్నెండు, పదమూడు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది.
పద్దెనిమిది.
ఒకటి తక్కువ.
తొమ్మిది. కుమారి బ్యాంగిల్ గేమ్ పంతొమ్మిది. స్టార్ట్ చేసి ఇక టైం పడుతుంది.
బ్యాంగిల్స్ ఆట ఆడుతున్నారు.
నీ పేరు కింద వేసేస్తున్నారు.
అది కాదు, చీట్స్ అవి కాదు, చిన్నవి అంటే అవి కాదు.
అవి పాత ఏమో.
ఏమో, అన్ని మడతలు ఉన్నాయి.
కాదు కాదు, ఇవి ఇవి ఎన్ని ఉన్నాయి చూడు పేర్లు లెక్క. ఆ, అవి ఎన్ని ఉన్నాయి చూడు అన్ని.
సైలెంట్గా ఉంటే అర్థమవుద్ది గేమ్.
ఆమె ఏమంది తమ్ము వీటిలో గెలుచుకొని ఇంకా ఎంజాయ్గా జరుగుతుంది. రాదా వీటిలో వచ్చేసాయి, హ్యాపీగా జరుగుతుంది.
సెవెంటీన్ లో ఫోర్ తీసేస్తే పదకొండు.
వాళ్ళ పిల్లల చేత తీస్తావా? మీ పిల్లల చేత స్లిప్ తీసి రమ్మను.
సంపూర్ణ, ఆ, లక్ష్మి.
స్టాప్.
పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది కట్టేసినట్టున్నావు కదా.
పంతొమ్మిది అంట నేను.
పేరు చదువు.
మాధవి కంగ్రాట్స్, మాధవి కంగ్రాట్స్. సుష్మా పంతొమ్మిది వేసింది. ఆ, రా.
తీసుకుంటే తీసుకురా, పిల్లలు.
ఏ పిలు పిలు, పర్వాలేదు. మాధవి పిలు. కొత్త సంవత్సరం లేదు, ఉగాది తీసుకో. ఉగాది కదా, కొత్త సంవత్సరం తీసుకో.
స్లిప్ తీస్తాం.
నీకు
స్లిప్ తీస్తాం. స్లిప్ తీస్తాం. తోటలో వస్తుందేమో తెలియదు కదా.
ఇస్తా అన్నారు, ఇచ్చేసారు.
అంతెందుకు ఇంకా ఎవరు ఆ? అట్లానేనా మాధవి ఆడు.
ఇద్దరు పోతుంది.
క్లాత్ కూడా వస్తుందమ్మో.
<laughs>
స్టార్టింగ్ పోయాం.
అమ్మ, నేరా.
ఎన్ని నీకు?
పంతొమ్మిది.
ధైర్యం లేదు, అంత సాహసం లేదు.
నాకు లేదు.
చేద్దాం.
కావాలని హుషారుంది కానీ భయం. నడిచి.
ట్రైనే కదా, ట్రైన్ నుంచి అక్కడి నుంచి బస్సు ఉంటుంది.
అమ్మ, పెన్లు దాంట్లో ఎన్ని ఉన్నాయో చూడండి. వాళ్ళకి ఓపెన్ అయి ఉన్నాయి.
అవి తీసుకో బాకు, పక్కన తీసుకో.
ఆ, మన డబ్బులు కట్టేస్తే వాళ్ళు
పెన్ను ఎక్కడ
సిక్స్ హండ్రెడ్.
ఖాళీగా నాకు ఫోన్ చేస్తుంటే గేమ్స్ వస్తాయి. అన్ని ప్రతిమా చెప్పండి. నేను చూడలేదు, నువ్వే పెట్టు.
స్టాప్.
ఎన్ని డబ్బాలు వేసుకో.
బాగా పెట్టుకో. ఎన్ పదమూడు, పదమూడు రాధిక పదమూడు తీస్తాలే, పర్వాలా. ఆ, మాధవి స్టార్ట్.
నేనేం చేయలే.
టూర్ ఖర్చులు వచ్చేసింది.
రాధిక.
ఎంత?
రాధిక.
రాసాను. నువ్వు అప్డేట్ లోనే
అమ్మా, నువ్వు ఫాస్ట్గా అమ్మా, చాలా స్లోగా వేస్తున్నావు.
అనుకుంటున్నా కన్ఫర్మ్ చేసుకో.
మ్మ్, స్లోగా వేయగలుగుతా.
చించేసి దాన్ని బాగా నిలబెట్టుకోండి. చేతిలో పట్టుకో.
ఇంకా లేదు, గేమ్ అయిపోతే.
ఆ, చించేసి. తీసేసాను పేరు.
రాధా.
నా పేరు తీయేస్తారా?
ఆ, అంతే. అమ్మాయి తను ఎప్పుడు వస్తే
రాధా.
అలాగే.
సంపూర్ణ.
వస్తాను మా, ఈ ఒక్క గేమ్ అయిపోతే.
చెప్పింది తీసేయండి.
సరే మా,
ఇంకేం అయిపోయింది గేమ్స్.
తను ఆడుతుంది కదా.
ఇంకా ఆడిన వాళ్ళు అందరూ ఆడండి.
ఒక నిమిషం అక్క, నువ్వు తీసుకో, మన ఇద్దరు.
స్టాప్. పదహారు మాధవి. ఆ, వెయ్యి స్టార్ట్.
ఒకటి ఒకటి.
ఒకటే. ఆ. చెప్పండి అక్కకి కా- కొంచెం ఇది.
మాధవికి thank you.
జ్యోతి, నేనగా బాబా పుస్తకాలు ఉన్నాయా? బాబా పుస్తకాలు.
ఆ, మొన్నే కదా కిట్టి పెట్టింది పాపం, అప్పుడే ఆడ పెడుతుంది.
నువ్వు ఈ బాగ్ మేము ఇస్తాం నీ డబ్బులు.
అందుకని గమ్ముకుందా.
అక్క, ఇంకెవరా?
నేను ఇస్తున్నా, నేను ఇస్తున్నా.
లక్ష్మి రాసుకో, భాగ్యలక్ష్మి.
ఎంత? రెండున్నర వెయ్యే కదా?
ఐదు ఇచ్చినా తీసుకుంటా.
అదే మీరు.
మళ్ళా నాకు వచ్చిన నువ్వు కూడా అంతే ఇయ్యి. నాకు వచ్చిన నువ్వు కూడా అంతే ఇయ్యి.
పర్వాలేదు, ఇస్తాం.
లెక్క పెట్టు, లెక్క
రాసేసా.
రాణి రాసుకో.
రాణి రాణి రాసుకో.
రాణి అక్క.
టూరు పోయే లోపల పెట్టేసుకో.
ఏం, రేపు నెల పెడతానుగా, నేను పోయేది అవతల నెల.
మేలా లేదా?
స్టాప్. రత్నక్క పది.